హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు సరస్వతీ నది అంతర్వాహినిగా ఉంది కదా, ఆ నది శ్రీశైలంలో అంతర్వాహినిగా ప్రవహిస్తోంది కదా, అది ఎలా జరిగింది? కనపడని ఆ నది శ్రీశైలంలో ఎందుకు కనిపిస్తోంది అనే విషయాన్ని గురించి చెప్పుకుందాం. గౌతముడు అనే మహర్షికి ఏకతుడు, ద్వితుడు, త్రితుడు అని ముగ్గురు కొడుకులు. తండ్రి ముగ్గురి చేత చక్కగా అధ్యయనం చేయించాడు. ముగ్గురిలోకి త్రితుడు శ్రేష్ఠుడు. అతని ప్రసంగాలు వినడానికి ఎక్కడెక్కడి ప్రజలు వచ్చేవాళ్ళు. ఒకసారి ముగ్గురు సోదరులు యజ్ఞం చేయాలని సంకల్పించుకుని తగిన ప్రదేశాన్ని వెతుక్కుంటూ బయలుదేరారు. వారు నిర్జన ప్రదేశంలో నడుస్తూ ఉండగా ముందు నడుస్తున్న త్రితుడికి కట్టెదుట ఒక పెద్ద పులి ప్రత్యక్షమైంది. అతను దాన్ని దగ్గరకు వచ్చిన దాకా చూడలేదు. ఏకతుడు, ద్వితుడు మటుకు పులిని ముందుగా చూసి కూడా త్రితుణ్ణి హెచ్చరించక పారిపోయి చెట్టెక్కేశారు. త్రితుడు కూడా పారిపోతూ ఒక పాడుబడిన బావిలో పడిపోయాడు. అతనికి పులి నుంచి అపాయం తప్పింది, కానీ స్పృహ కోల్పోయాడు. త్వరలోనే అతనికి స్పృహ కూడా వచ్చింది. ప్రమాదం ఏమీ జరగలేదు. కానీ అతని అన్నలు అతన్ని పులి చంపి ఉంటుందనుకుని చాలా సంతోషపడిపోయారు. అతనికి యజ్ఞభాగం ఇచ్చే అవసరం తప్పింది కదా అనుకున్నారు. అయితే భూత పిశాచాల ఉచ్చాటన మంత్రం త్రితుడికి మాత్రమే తెలుసు, అతని అన్నలకి తెలియదు. అతని అన్నలు యజ్ఞభూమిని సిద్ధం చేసుకుని యజ్ఞం చేయబోతే ఆ యజ్ఞభూమిని భూత పిశాచాలు ఆవహించాయి. అందుకని అక్కడి నుంచి కూడా వారు పారిపోయారు తప్ప యజ్ఞం కొనసాగలేదు. పాడుపడిన బావిలో పడిపోయిన త్రితుడు యజ్ఞముహూర్తం సమీపించిందని తెలిసి రాళ్లు కొట్టి నిప్పు చేసి ఎండుటాకులు మంట చేసి అదే తన యజ్ఞం అనుకున్నాడు. అది పవిత్ర స్థలం కాదు. అతని వద్ద యజ్ఞ పరికరాలలో ఒక్కటి కూడా లేదు. అయినా సరే పవిత్రమైన మనసుతో అతడు యజ్ఞం కొనసాగించాడు. అతని దీక్షకు మెచ్చి అశ్వినీ దేవతలు ప్రత్యక్షమై అతన్ని వరం కోరుకోమన్నారు. ఈ బావిని పునీతం చెయ్యండి, ఇందులో స్నానం చేసిన వారు పవిత్రులయ్యేటట్లు అనుగ్రహించండి అని త్రితుడు దేవతల్ని కోరాడు. వెంటనే బావిలోకి నీరు వచ్చి అతన్ని పైకి ఎత్తింది. ఆ పాడుబడిన బావి నీటితో నిండిపోయింది. త్రితుడు పైకి వచ్చాడు. అక్కడ అంతర్వాహినిగా ఉండిన సరస్వతీ నది త్రితుడికి దేవతలు ఇచ్చిన వరం ఫలితంగా పైకి వచ్చేసింది. అందరూ సంతోషించి త్రితుణ్ణి ప్రశంసించారు. తర్వాతి భాగంలో మరో కథని చెప్పుకుందాం. హరి ఓం.